అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో జూలై ఒకటి రెండు వేల పద్దెనిమిది నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి మధ్య కాలంలో పదవి విరమణ చేసిన పెన్షనర్ల గ్రాట్యుటీ గురించి తాజా సమాచారం అయితే అందింది. సో ఈ వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే పదహారు లక్షల గ్రాట్యుటీ వివాదం. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి మధ్య రిటైర్ అయిన వారికి హైకోర్టులో బలపడనున్న ఆశలు. పదకొండవ పీఆర్సీలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం గ్రాట్యుటీ పరిమితిని పన్నెండు లక్షల నుంచి పదహారు లక్షలకు పెంచినప్పటికీ ఆ ప్రయోజనాన్ని ఒక నిర్దిష్ట తేదీ తర్వాత రిటైర్ అయిన వారికి వారికే వర్తిస్తుందనే వివాదానికి దారితీసింది. ఈ నిర్ణయం వల్ల నష్టపోయిన వేలాది మంది పెన్షనర్లు న్యాయస్థానాన్ని ఆశ్రయించగా ఈ కేసులో రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు తన వాదనలు వినిపించకపోవడం పిటిషనర్లకు అనుకూలంగా మారే అవకాశమే కనిపిస్తుంది. అసలు వివాదం ఏమిటి? గ్రాట్యుటీ పెంపు. పదకొండవ పీఆర్సీ సిఫార్సుల మేరకు ఉద్యోగి పదవీ విరమణ సమయంలో అందుకునే గ్రాట్యుటీ గరిష్ట పరిమితిని ప్రభుత్వం పన్నెండు లక్షల నుంచి పదహారు లక్షలకు పెంచింది. వివాదాస్పద కటాఫ్ తేదీ. ఈ ఈ పెరుగుదల కేవలం జనవరి ఒకటి రెండు వేల ఇరవై రెండు తర్వాత పదవీ విరమణ చేసిన వారికి మాత్రమే వర్తిస్తుందని ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మరి నష్టపోయిన పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే వాస్తవానికి పదకొండవ పీఆర్సీ కాలపరిమితి జూలై ఒకటి రెండు వేల పద్దెనిమిదిన ప్రారంభమైంది. దీంతో జూలై ఒకటి రెండు వేల పద్దెనిమిది నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి కాలం మధ్యలో పదవీ విరమణ చేసిన వేలాది మంది పెన్షనర్లు ఈ పెంపు ప్రయోజనాన్ని అయితే కోల్పోయారు. పీఆర్సీ కాలంలోనే రిటైర్ అయిన పెంపు వర్తించకపోవడం అన్యాయమంటూ వారు న్యాయ పోరాటానికి సిద్ధమయ్యారు. న్యాయ పోరాటం ప్రస్తుత పరిస్థితి. ఈ అన్యాయాన్ని సవాల్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పలువురు పెన్షనర్లు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ప్రముఖ న్యాయవాదుల వాదనలు. గౌరవ న్యాయవాదులు శ్రీ రమేష్ గారు మరియు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు చెందిన పెన్షనర్ల తరఫున ఏపీఆర్ఈఏ రాష్ట్ర అధ్యక్షుడు మరియు యూటీఎఫ్ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు శ్రీ సత్యరాజు గారు నేతృత్వంలో సీనియర్ న్యాయవాది శ్రీ అప్పారి సత్యప్రసాద్ గారు ఈ కేసులను వాదిస్తున్నారు. ప్రభుత్వ స్పందన కరువు. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో ఈ కేసులు వాదనకు వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తన తరఫున కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయాల్సి ఉంది. అయితే ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేయకుండా గడువు కోరింది. ఆ తర్వాత వేసవి సెలవులు రావడంతో కేసు వాయిదా పడింది. సెలవుల తర్వాత కూడా అదే తీరు. వేసవి సెలవుల తర్వాత అనంతరం కూడా ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేయలేదని న్యాయవాదులు పిటిషనర్లకు తెలియజేశారు. మరి భవిష్యత్ కార్యాచరణ.
ప్రభుత్వం స్పందించకపోవడంతో న్యాయవాదులు తదుపరి కార్యాచరణకు సిద్ధమవుతున్నారు. కేసులన్నీ ఒకే బెంచ్ పైకి. ఇలాంటి పిటిషన్లన్నీ కూడా కలిపి దసరా సెలవులకి తర్వాత ఒకే బెంచ్ మీదకి విచారణకు వచ్చేలాగా న్యాయవాదులందరూ కలిసి ప్రయత్నిస్తున్నారు. ఏకపక్ష తీర్పు అవకాశం. తదుపరి విచారణ సమయంలో కూడా ప్రభుత్వం తన వాదనలతో కౌంటర్ దాఖలు చేయడంలో విఫలమైతే కోర్టు పిటిషనర్ల వాదనలతో ఏకీ ఏకీభవిస్తూ ఏకపక్ష తీర్పు ఇచ్చే అవకాశం బలంగా ఉందని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. తీర్పు అనుకూలంగా వస్తే, హైకోర్టు తీర్పు పిటిషనర్లకు అనుకూలంగా వస్తే జూలై ఒకటి రెండు వేల పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఒకటి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి మధ్య రిటైర్ అయిన అర్హులైన పెన్షనర్లందరికీ పెంచిన గ్రాట్యుటీ వర్తిస్తుంది. అంటే వారు కూడా పదహారు లక్షల గ్రాట్యుటీకి అర్హు అర్హులవుతారు. ఇప్పటికే పన్నెండు లక్షలు అందుకున్న వారికి మిగిలిన నాలుగు లక్షల రూపాయలు నాలుగు లక్షల బకాయిల రూపంలో అయితే ప్రభుత్వం చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఈ కేసు భవిష్యత్తు పూర్తిగా ప్రభుత్వ స్పందనపైనే ఆధారపడి ఉంది. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి కౌంటర్ దాఖలు చేస్తుందా లేక మౌనంగా ఉండి ఏకపక్ష తీర్పుకు మార్గం కల్పిస్తుందా అనేది వేచి చూడాలి. ఏదేమైనా ఈ న్యాయ పోరాటం వేలాది మంది పెన్షనర్లలో తమకు రావాల్సిన హక్కు దక్కుతుందనే బలమైన ఆశను నింపుతోంది.